అసలు ఆ రోజు ఏంటో ఆటోసే బుక్ అవ్వలేదు. ఒక ఆటో మాట్లాడుకున్నాము, అందరం అందులోనే అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. మేము మా గర్ల్స్తో కలిసి బేగం బజార్ షాపింగ్కి వచ్చాము. అదేంటో ఆ రోజు ఫుల్గా రష్ ఉండే. బోనాలు, శ్రావణ మాసం, అలాగే రాఖీ కూడా అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి అందరూ అదే షాపింగ్కి వచ్చారనుకుంటా. జ్యువెలరీ షాప్స్కి వెళ్ళాలంటే ఫస్ట్ స్టీల్ షాప్స్ అన్నీ క్రాస్ అవ్వకుంటూ వెళ్ళాలి. అయితే అప్పుడు బోనంకి రిలేటెడ్, శ్రావణ మాసంకి రిలేటెడ్ ఇలా బిందెలు ఉండే, చాలా చాలా బాగున్నాయి అసలు. చాలా డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్లో అయితే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. అమ్మవారి విగ్రహాలు కూడా అమ్ముతుండే. ఫస్ట్ మేము బనాజీ మార్కెట్కి వెళ్ళాము. అక్కడ అన్ని గాజులు ఉన్నాయన్నమాట ఒక షాప్లో. ఏంటంటే ఇవి ఆఫర్ గాజులు అంట, చాలా బాగున్నాయి అసలు. అవి ఆఫర్ అంటే ఎవరు నమ్మలేరు, అంత బాగున్నాయి. ఫస్ట్ మేము బనాజీ మార్కెట్లో ఉన్న సెకండ్ ఫ్లోర్లో ఉన్న రేణుకా ఫ్యాషన్స్కి వెళ్ళాము. అక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ కానీ, చైన్స్ కానీ, లాంగ్ చైన్స్ కానీ అన్నీ బాగున్నాయి కలెక్షన్స్. నేను మా గర్ల్స్తో వెళ్ళాను కదా, వాళ్ళకి అసలు వాళ్ళు చూస్తూ చూస్తుండగానే చాలా పెద్దోళ్ళు అయ్యారు అనిపించింది నాకు. వాళ్ళు నా టేస్టే వచ్చింది వాళ్ళందరికీ. నేను ఏవైతే చూస్తున్నానో వాళ్ళు అదే తీస్తున్నారు. అక్క ఇది చూడు అని నాకైతే చాలా ప్రౌడ్గా, ఎందుకో అదో రకంగా హ్యాపీగా అనిపించింది వాళ్ళు అలా పెద్దవాళ్ళు అయ్యేసరికి. చూసాం అక్కడ, కానీ మాకు కావాల్సింది దొరకలేదు. ఎందుకంటే మేము ఇవి కావాలని పర్టికులర్గా అనుకొని వచ్చాము. అవి దొరకకపోయేసరికి వేరే షాప్స్ కూడా ఎక్స్ప్లోర్ అయ్యాము. ఇక్కడ వినాయక స్వామి విగ్రహానికి అయితే మంచిగా డెకోర్ చేశారు. తర్వాతకి వేరే షాప్కి వెళ్ళాము. ఈ షాప్లో పర్టికులర్గా హెయిర్ చైన్స్ అయితే చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కానీ మోడల్స్ కానీ, ఇలా జడబిళ్ళలు వచ్చి లేకపోతే రింగ్స్ టైప్లో చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా చైన్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. కానీ మాకు అదే అనుకున్నాం కదా పర్టికులర్ కలెక్షన్, అవైతే దొరకలేదు. కానీ ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, ఎంత బాగున్నాయో. మాకు ఇక్కడ కొన్ని నచ్చాయి కానీ ఎందుకో అంత బాగా అనిపించలేదు. కాకపోతే ఇయర్ రింగ్ కలెక్షన్స్లో చాంద్బాలి కానీ, బుట్టలు కానీ, సిజర్స్లో కానీ, పర్ల్స్లో కానీ ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళు వేసుకునే విధానంగా అన్నీ బాగున్నాయి. నాకు స్పెషల్గా ఈ పర్టికులర్ షాప్లో అయితే ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే చాలా నచ్చింది. ఇక్కడ మా కల్పనకి ఒక లాంగ్ హారం నచ్చింది. కాకపోతే ఏంటంటే సేమ్ ఇది మాకు గోల్డ్లో కూడా ఉంది పిన్నికి, సో అది తీసుకోలేదు, ఎందుకు అనవసరంగా వేస్ట్ అని. ఎందుకంటే దాని ప్రైస్ కూడా దాదాపు 10,000లా ఉండే, ఎందుకు 10,000 పెట్టి తీసుకోవడం అదే మోడల్ గోల్డ్లో ఉన్నప్పుడు అని చెప్పి అది తీసుకోలేదు. కానీ చాలా బాగుంది చూడ్డానికైతే. ఈ పర్టికులర్ షాప్ పేరు రీతు ఫ్యాషన్స్, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ఎప్పుడైనా వెళ్తే ఎక్స్ప్లోర్ చేయండి. ఇదంతా కాదని చెప్పి నా ఫేవరెట్ షాప్ అయిన సింగానియాస్కి వెళ్ళాము. అసలు ఇక్కడ కలెక్షన్స్ చెప్పనక్కర్లేదండి, రేట్లు చాలా అద్దరిపోతాయి, కానీ దానికి తగ్గట్టే ప్రోడక్ట్స్ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఫొటోస్ అయినా వీడియోస్ అయినా అలో చేయలేదు కాబట్టి నేను క్యాప్చర్ చేయలేకపోయాను. కానీ మేము దీంట్లోనే తీసుకున్నాము. దాని తర్వాతకి మా గర్ల్స్ ఏదైనా కొత్తగా ఎక్స్ప్లోర్ చేద్దాం అక్క అని చెప్తే రంగోలీ ఎక్స్క్లూజివ్స్కి తీసుకెళ్ళాను. అక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ చాలా నచ్చాయి వాళ్ళకు. అది కూడా షాప్ చేసేసాము. అప్పటికే మాకు టైం వచ్చేసి నైట్ 9:30 అయింది. ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య బాగా ఫేమస్ కూడా అవుతుంది రంగోలీ ఎక్స్క్లూజివ్స్ అని. ఇందులో పార్టీవేర్ జుమ్కాస్ అయితే చాలా బాగుండే.
ఇలా మేము బల్క్లో తీసుకున్నాము హనీ క్లిప్స్, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే సపరేట్గా కొనుక్కోవడానికి ఉండదు. నైట్ అయింది కాబట్టి రష్ అయితే చాలా తక్కువ ఉండే. మీకు ఎలా అనిపించింది మా గర్ల్స్తో షాపింగ్?